Two thousand nineteen May thirtieth వరకు ఉండింది ఎవరు? చంద్రబాబు నాయుడు. మే థర్టీయత్ నుంచి మొన్న జూన్ ట్వెల్త్ మళ్ళీ ఆయన టేకప్ చేసి దీని వరకు జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. టీటీడీ బోర్డు ఏమో కంటిన్యూస్ నడుస్తున్నది. గవర్నమెంట్ చేంజ్ అయ్యిండేది ఇదైతే టీటీడీ బోర్డు కంటిన్యూస్ నడుస్తుంటే బోర్డు ఓవర్లాప్ ఒక పీ ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చాక మళ్ళీ వాళ్ళ దగ్గర మార్పులు జరిగి సిస్టంలో చేంజ్ రావడానికి ఎంత టైం పడితే ఈ మొత్తం పీరియడ్లో ఈ వందేళ్లలో అది అంతకుముందు కాంగ్రెస్ హయాం కావచ్చు, తెలుగుదేశం హయాం కావచ్చు, మా YSRCP ఐదేళ్ల హయాం కావచ్చు, సంప్రదాయాలకు లేదా సిస్టమ్స్ ఎవాల్వ్ అవుతూ ఓవర్ the period భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ వచ్చిన దాంట్లో భాగంగానే లడ్డూ ప్రసాదం దీనికి సంబంధించి కూడా క్వాలిటీ చెక్స్ ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఆ చెక్స్ క్వాలిటీ చెక్స్లో ఇంప్రూవ్మెంట్ ఉందా, ఏమైనా సడలించినారా అంటే YSRCP హయాంలో ఇంప్రూవ్ చేశారు. నువ్వు కంపేర్ చేస్తే ఏం చేయాలి? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకు సంబంధించి ఈ క్వాలిటీ చెకింగ్ సిస్టమ్స్లో ఏమైనా మార్పులు వచ్చినాయా? ముందు ట్యాంకర్లు ముందు వచ్చిన సరుకు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, మా హయాంలో రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు ఏదైతే బేస్ తీసుకున్నారో మూడు వందల ఇరవై రూపాయలు how is it possible viability అని, మరి నీ హయాంలో రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలు నువ్వు తీసుకున్నావుగా. మరి కంపెనీలు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇవే కంపెనీలే కదా, ఆ రోజు ఇవే కంపెనీలు, ఇప్పుడు ఇవే కంపెనీలు. మరి సిట్ అనేది ఏర్పాటైతే దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటో ఎవరికి తెలియట్లా. సుప్రీంకోర్టు ఆ రోజు చెప్పింది బ్యాలెన్స్డ్ ఇదే, నిష్పక్షపాతంగా చేయండి, సిబిఐ ఆధ్వర్యం, సిబిఐ ఇద్దరు ఉంటారు, స్టేట్ ఇద్దరు ఉంటారు, చేయండి అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పెడితే ఏం పెట్టాలి? అసలు క్వాలిటీ అడల్టరేషన్కు స్కోప్ ఎక్కడుంది? ఉంటే చెక్ చేసే సిస్టమ్ ఉందా లేదా? అది సరిగా పనిచేయలేదా? అంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, ఏది అసలు లేనే లేదుగా. అవేమీ లేకుండా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇరవై ఇరవై కోట్ల లడ్ల దాకా అడల్టరేటెడ్. వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమో జంతువులు కొవ్వనేస్తాడు. ఆ తర్వాత దాని మీదే మరీ సీరియస్ సుప్రీంకోర్టు కూడా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడతారు సరికి వెనక్కు తగ్గి ఇప్పుడేమో ఇది తీసుకొస్తారు. అసలు నెయ్యే లేదంటారు, లేదా కొంచెం నెయ్యి ఉంది మిగిలిందంతా పామాయిల్ ఇది కలిపినారంటారు. ఇది ఇర్రెస్పాన్సిబిలిటీ పీక్. అసలు దానికి సంబంధించి మిగిలినవన్నీ నువ్వు ఏ బేసిస్ మీద ఉన్నావంటే దానికి సమాధానం లేదు. పోనీ ఈ కంపెనీలు ఆకాశంలో నుంచి ఊడిపడినాయి, నీ హయాంలో కూడా ఉన్నాయంటే దానికి సమాధానం లేదు. పోనీ రేట్లకు సంబంధించి అంతకుముందు ఏమన్నా నువ్వు వెయ్యి రూపాయలు రెండు వేలకు తీసుకుంటున్నావా, ఇప్పుడు మూడు వందలు అనేది వైబిలిటీ కాదనడానికి దానికి సమాధానం లేదు.